ముందుగా ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని పోపు దినుసులు వేసుకొని తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకుని అన్నింటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత శుభ్రంగా వాష్ చేసుకుని సన్నగా కట్ చేసి పెట్టుకున్న తోటకూరను కూడా వేసుకుని దీన్ని కూడా కొంచెం దాంట్లో తగినంత సాల్ట్ వేసుకొని ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ బాగా మగ్గించుకోవాలి. తోటకూర తొందరగానే మగ్గిపోతుంది. తోటకూరలో రక్తహీనత తగ్గించే గుణం ఉంటుంది కాబట్టి వారంలో రెండు సార్లు కంపల్సరీ ఈ తో తోటకూరని ఫ్రై చేసుకొని ఏదో ఒక రూపంలో తీసుకోండి. ఈ తోటకూరలో ఐరన్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుంది, అంతేకాకుండా కాల్షియం కూడా ఎక్కువ ఉంటుంది. తర్వాత కొంచెం కారం వేసుకుని బాగా కలుపుకొని ఈ ఆకు బాగా మగ్గిన తర్వాత లాస్ట్లో పప్పుల పొడి వేసుకోవాలి. నేను ఇక్కడ ఈ పప్పుల పొడి స్పెషల్ పప్పుల పొడి అనమాట. పల్లీలతో పాటు నేను అన్ని రకాల గింజలు వేయించుకొని వేసుకుంటున్నాను. ఇది హెల్త్కి చాలా మంచిది. ఇటువంటి హెల్తీ ఫుడ్ మీరు తిన్నట్లయితే రక్తహీనత అనే ప్రాబ్లం తగ్గిపోతుంది. పిల్లలకే కాదు పెద్దవాళ్ళు కూడా ఈ ఫ్రై చాలా చాలా హెల్తీ అనమాట. కంపల్సరీ ఈ ఫ్రైని చేసుకొని తినండి.